అడ్డలో పంచాయతీ వచ్చి ఆ పిల్ల ఈడ ఉంది, అడ్డలో పంచాయతీ వచ్చి ఆ పిల్ల ఈడ ఉంది. ఆ బుర్రలో ఉన్న గుజ్జంతా నువ్వు లాగే మాక మైండ్ తిని నా దిమాగ్ ఖరాబ్ చేయగాక అసలుకి మింటాలి దాన్ని నేను. దెంగిందంటే పైనకి వెళ్ళి భరతనాట్యం చేస్తారు, దెంగిందంటే పైనకి వెళ్ళి భరతనాట్యం చేస్తారు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
నువ్వు మారవు, నువ్వు నువ్వు చెప్తున్నా మారవు.
నేను మారును, ప్లీజ్ గో గో గో.
నువ్వు చెప్తుంటే తిరిగి మారతలేదు నువ్వు, అర్థమవుతుందా? సరే నీ ఇష్టం. అందంగా ఉంటావు తెలుసా, నీకేం తెలుసు? ప్యాంట్ టీ షర్ట్ వేసి మాట్లాడుతున్నావు నువ్వు.
నాకు అర్థమైపోయిందిలే. ప్యాంట్ తీసి ప్యాంట్ టీ షర్ట్ అయితే నీకేం గాన్ రాట్లా, ప్యాంట్ తీసి ప్యాంట్ టీ షర్ట్ అయితే నీకేం గాన్ రాట్లా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదే లంగావోని అనుకో, వాళ్ళ పొట్ట వాళ్ళ నడుము వాళ్ళ మేడ అన్ని కనపడతాయి.
ఆ
అదే కదా నీ బాధ.
నువ్వు అది గమనించడం తప్ప అందంగా ఉంటారు ఎలా ఉంటారు అని కూడా తెలుస్తలేదు నీకు.
ఇప్పుడు ఏందిరా స్వామి నాకు ఈ పంచాయతీ, నాకు నెట్వర్క్ రావట్లేదు అని చెప్పి దిమాగ్ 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 మైండ్ బ్లాక్ అయిపోతుంది నాకు అసలుకే. దిమాగ్ దిమాగ్ మైండ్ బ్లాక్ అయిపోతుంది నాకు అసలుకే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
దిమాగ్ దిమాగ్ మైండ్ బ్లాక్ అయిపోతుంది నాకు అసలుకే. అసలుగా నేను గజని అయిపోయాను ఈ మధ్య కాలంలో. కురికేస్తా మెడకాయి, కొడికేసేస్తే నాకు తెలీదు కుక్క కరిసిన అని చెప్పేస్తా నేను, తెలీదు కుక్క కరిసిన అని చెప్పేస్తా నేను.
అరే ఏంట్రా ఇది?
నువ్వేం తెలుసు నాకు లవర్ దగ్గరకు వచ్చి సారీ చెప్పాలి ఇన్స్టాగ్రామ్ ఎందుకు తిట్టావని.
దాన్ని పిలుచుకొచ్చినావు అనుకో, నిన్ను దాన్ని ఇట్ట ఎగరేసిదంతా, ఇట్ట ఎగరేసిదంతా.
అదే కోపం వచ్చింది నిన్ను కొట్టిలా ఉంటది. సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది అనుకుంటున్నావేమో.
అబ్బా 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 ఇటు చిట్టికేసి చెప్తున్నా, దాన్ని తీసుకురాను ఇక్కడికి నువ్వు మగాడవైతే, తీసుకురాను ఇక్కడికి నువ్వు మగాడవైతే,
ఆ
బిడ్డ ఇది నా అడ్డా.
నిజంగా మగాడవైతే.
నేను తీసుకొస్తే తీసుకొచ్చినట్టు అది కొట్టినట్టు ఉంటది.
ఆ నువ్వు ప్యాంట్ వేసుకుంటే అయితే, అసలు నువ్వు ప్యాంటే ఉంటే నీకు, నువ్వు ప్యాంటే ఉంటే నీకు
ఆ
నీ పని చూసుకో, నన్ను రెచ్చగొక్కు.
దాన్ని తీసుకొచ్చి చూడు.
నేను తీసుకొచ్చినట్టు తీసుకొచ్చినట్టు కొట్టినట్టు ఉంటది.
అమ్మో మరి నా కాడికి ఎందుకు వచ్చిందో?
ఆ ఏంటనుకుంటున్నావు నువ్వు?
నేను రీల్ చేస్తున్నాను అనుకో, నా దగ్గరికి ఎందుకు వచ్చింది?
మరి అడగమంది అడగమన్న వాళ్ళు నేను అడుగుతానని వచ్చాను ఇక్కడికి.
సరే
అడగమంది అడగమన్న వాళ్ళు నేను అడుగుతానని వచ్చాను ఇక్కడికి.
సరే అయితే నేను చెప్తా విను.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
నువ్వు అడిగిన దానికి నేను ఇప్పుడు నిజాయితీగా పద్ధతిగా సమాధానం చెప్తా విను, పద్ధతిగా సమాధానం చెప్తా విను.
మామ జగన్ మామ నీ పాలన మాకు.
నేను రీల్ చేస్తున్నా. ఏ ఆడపిల్లకైనా రీల్ చేస్తుంటే కనపడాలని చెప్పి అమ్మాయి కనిపించుంటది. పాపం వచ్చింది, అమ్మాయి వచ్చింది, నేను చూసుకోలేదు. నేను నేను చేసిన వీడియో నేను చూసుకున్నాను కాబట్టి, నేను అమ్మాయి వచ్చింది నేను చూసుకోలేదు. నేను నేను చేసిన వీడియో నేను చూసుకున్నాను కాబట్టి నేను చూసుకున్నాను కాబట్టి నేను అప్లోడ్ చేసిన. అది విషయము. అమ్మాయి చెప్పు, ఇటు ఇళ్ళల్లో కనిపించి కాకుండా నాకు నచ్చదని చెప్పు. నువ్వు లవ్ చేసినావు కాబట్టి నీ పిల్లతో నువ్వు మాట్లాడుకోవాలా. అడ్డలో పంచాయతీ వచ్చి ఆ పిల్ల ఈడ ఉంది, అడ్డలో పంచాయతీ వచ్చి ఆ పిల్ల ఈడ ఉంది.
అమ్మ నేను లవ్ చేస్తున్నా, నా గుండెల్లో ఉంది, లంగా ఓని కట్టుకునిద్ది, చీర కట్టుకునిద్ది, పల్లెటూరు పద్ధతులు తెలుసా, ఈ మడ్డల పంచాయతీలు నా పెట్టకు.
లాంగ్వేజ్ మార్చు. నేను ఎలా మాట్లాడుతున్నాను లాంగ్వేజ్ వచ్చినప్పటికీ టీచర్కి ఎలా మాట్లాడుతున్నా. లాంగ్వేజ్ మార్చు. నేను ఎలా మాట్లాడుతున్నాను లాంగ్వేజ్ వచ్చినప్పటికీ టీచర్కి ఎలా మాట్లాడుతున్నా.
పిచ్చి కుక్క కరిస్తే ఎట్లా మాట్లాడుతూ బండి సంజయ్లా మాట్లాడు.
అంటే ఇంగ్లీష్ నిన్ను మా మా మాస్టర్ నేర్పించలేదు.
నేను మాట్లాడితే చెప్తాను, నీకు నేర్చుకున్నావు. అలా మాట్లాడు.
నువ్వు చెప్తే నేను నేర్చుకునేది ఏంది? నాకు నేను నేర్చుకోవాలా?
ఇక నేను నేను అర్థం చేసుకుంటున్నాను కాబట్టి నేను మనసులో పెట్టుకుంటున్నాను నీ మాటలు. ఎవరిని విన్నాడనుకో ఎలాగంటే ఎత్తేసిపోతాడు, నేను ఎత్తుకుని పోతాడు తీసుకుని, అర్థమైంది?
ఏంది ఎత్తుకొని తీసుకుని పోతారా?
ఎత్తుకుని పోతాడు తీసుకుని, అర్థమైంది?
ఎత్తుకొని తీసుకుని పోతారా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నన్ను ఎత్తుకొని తీసుకోవాలంటే వాడికి ఆరు అడుగులు ఉండాలా, ఆరు నడు ఉండాలా, జిమ్ చేసి ఉండాలా. ఎందుకంటే జిమ్ చేసిన వాళ్ళు అయితే నా అలాంటి వెయిట్ ఉండాలి లేపుతారు. ఇలాంటి బక్క ప్రాణి అయితే కేజీ కూడా లేపలేరు, కనీసం నా తోడ కూడా లేపలేరు, కనీసం నా తోడ కూడా లేపలేరు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కనీసం నా తోడ కూడా లేపలేరు.
నువ్వు అలాగనుకుంటున్నావు. పక్కడి దగ్గర ఉన్నది బలం నీకు తెలదు, ఇక్కడి దగ్గర ఉన్నది బలం నీకు తెలదు.
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
అర్థమైందా?
ఈడు చెప్తున్నాడమ్మా.
మరి ఏంటనుకుంటున్నాను నీకు అర్థం అవట్లేదు.
నేను ఒక్క చేతి ఇలా పట్టుకొని ఇలా లేపి అట్ట పడేస్తా తెలుసా. అసలుకి నాది జిమ్ బాడీ, అసలుకి నాది జిమ్ బాడీ.
తెలుస్తుంది. ఇదిగో ఊపరోళ్ళు
ఏంద్రో వత్తు నువ్వు.
మరో జిమ్ బాడీ అంటే ఎలా ఉండాలి? గట్టిగా ఉండాలి. ఇదేంటి పంగలగడ్డ గొల్లది, ఇది అంత గొల్ల.
నేను కావాలని ఇంజక్షన్ వేసుకొని లూజ్ వాళ్ళు చేసుకున్నా.
ఇది టెస్ట్ అంటే ఎలా ఉండాలి? టైట్ గా ఉండాలి.
టైట్గా ఉండాలా, నిన్ను చూసి నేర్చుకుంటావు టైట్.
ఆ మరి అది చెప్పాను, టైట్ గా నొక్కు చూడు ఎంత టైట్ గా ఉందో.
మేము నొక్కలేములే, ఆడ ఈడ నొక్కి నొక్కి ఆడ ఆడ మేము నొక్కలేములే, ఆడ ఈడ నొక్కి నొక్కి ఆడ ఆడ అదిగో ఆడ ఆడ లావేని.
అలాంటి అలవాట్లు లేదు, అలాంటి అలవాట్లు లేవు. నొక్కడాలు ఇలాంటివి లేదు. నొక్కడాలు అలాంటివి ఉంటే అలాంటిది మాటలు మాట్లాడాను నేను.
అబ్బో సంసారి నాయన నువ్వు, సంసారి అంట పాయసం చేస్తే తెల్లార్లు చల్లబడలేదంట, అట్టుంటది నీతోని పంచాయతీ.
ఆ నేను ఎంత అలా మాట్లాడాను? అది వెరీ గుడ్. అది అది
పాయసం చేస్తే తెల్లార్లు చల్లబడలేదంట, అట్టుంటది నీతోని పంచాయతీ.
అది కొంచెం లాంగ్వేజ్ నేర్చుకో, అర్థమవుతుందా?
సరేనా? నువ్వు నేర్చుకో. బొచ్చుగాడు వచ్చంట బొచ్చు గీకమంటేనంట, గీకడం చదగాక మీసాలు గీకినాడంట. బొచ్చుగాడు వచ్చంట బొచ్చు గీకమంటేనంట, గీకడం చదగాక మీసాలు గీకినాడంట.
అది అయ్యా ఆ మాటలు వచ్చినాయి నీకు. అర్థం అర్థమవుతుందా?
అమ్మో నువ్వు నేను అనుకోవాలి, నువ్వు నేను అనుకోవాలి.
కొంచెం తెలుగు అమ్మాయిలాగా లేదు.
సర్లే కానీ వెళ్ళవయ్యా, వెళ్ళు, నాకు టైం లేట్ అవుతుంది.
మరి సారీ చెప్తా లేదు ఇప్పుడు.
ఎవడికి చెప్పాలా?
నా లవర్ చెప్పాలి సారీ,
మడ్డ కూడా చెప్పను సారీ, వచ్చి నా కాళ్ళు పట్టుకుని వెళ్ళమని.
చెప్పాలి సారీ.
మడ్డ కూడా చెప్పను సారీ, వచ్చి నా కాళ్ళు పట్టుకుని వెళ్ళమని. ఇలా
అమ్మాయి కాబట్టి సరిపోయి. అదే మగండ అవుతే నేను పోటల్ కింద తీసి పడుతుంది తెలుసా? మగండ అవుతే నేను పోటల్ కింద తీసి పడుతుంది తెలుసా?
పౌరుషం నీ ఒంటి తీరు నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
అబ్బా ఏమో వచ్చినాడమ్మా, అతిలోకి సుందరుడు వచ్చంట ముక్కలు ముక్కలు కేమా చేస్తాడంట ఈ రౌడీ.
ఆ అర్థమవుతుందా? ఏంటంటే ఇప్పుడు నా దగ్గర మాట్లాడు, ఇంకెవరి దగ్గర కూడా ఎలా మాట్లాడవు చెప్తున్నాను నేను.
నేను బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, తగ్గేదో లేదు తెలుసా, తగ్గేదో లేదు తెలుసా.
అర్థమవుతుందా? అది ఈ లాంగ్వేజ్ మారావంటే ఊ- ఊర్లో అని నువ్వు అనుకుంటున్నావు, ఊర్లో అని నువ్వు అనుకుంటున్నావు
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
నేను ఇలా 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 ఏరు పాడేస్తాను నీ మగాల్ని.
అని నువ్వు
మీ మగాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వస్తే అమ్మ పూరి పూరి అని చెప్పి భయపడాలా?
అందరూ నా క్లాస్ చెప్పరు తెలుసా. నీకంటే స్ట్రాంగ్ ఉన్నవాడు ఎవడొకటి తీసుకెళ్ళి నాకు అప్పుడు బాధపడతా, ఈ అబ్బాయి ఇలా చెప్పాడు నేను వెళ్ళలేదు.
తీసుకెళ్తే తీసుకెళ్ళిపోతారా?
ఆ
తీసుకెళ్తే నేను వెళ్ళిపోతా, వాళ్ళు తీసుకోవద్దు నేను వస్తా, తీసుకో తీసుకో అంట.
అంటే అంత ఫాస్ట్గా ఉన్నావు నువ్వు.
అవును అవును సరే వెళ్ళు, నువ్వు నాతోని నీ లవర్తో నువ్వు ముచ్చట పెట్టుకోపో.
ఆ అందుకే అర్థమైపోతుంది. నేను మాట్లాడి మాట్లాడిన దాన్ని మాట్లాడి చెప్తున్నా. పెట్టతో కాదు, సారీ చెప్పాలి, రానంటుంది.
రాకపోతే నువ్వు దెంకెళ్ళి ఇక్కడి నుంచి,
అదిగో అలా లాంగ్వేజ్, అదిగో అలా లాంగ్వేజ్ ఏంటి?
రాకపోతే నువ్వు దెంకెళ్ళి ఇక్కడి నుంచి.
నేను ఎలా మాట్లాడుతున్నాను?
ఆ దెంకెళ్ళన్నాను, సరే వెళ్ళు.
దాన్ని వెళ్ళాను వెళ్ళాను తప్ప దెంగెళ్ళండి. అది అది మాట చేసుకో, అర్థమవుతుందా?
అబ్బాయి అబ్బా ఏందమ్మా
ఆ, అది మాట్లాడుతున్నా నేర్చుకో పద్ధతిగా, ఎక్కడికి వెళ్ళినా బాగుపడుతుంది.
ముందు దెంగే ఇక్కడి నుంచి.
ఇంక నీకు చెప్పలేరు ఎవరన్నా, మారద్దు.
నాకెవరు చెప్పలేరు, మా అయ్యా మమ్మే చెప్పలేదు మడ్డలో నువ్వు చదువుతూ తింటానా.
అదే
మా అయ్యా మమ్మే చెప్పలేదు మడ్డలో నువ్వు చదువుతూ తింటానా.
అదే
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
మరి అందుకే సంసారం పె- పెంచి అమ్మాయి అవుతా.
ఏంటి
తల్లిదండ్రులు తల్లిదండ్రుల మాట అంటే నువ్వు ఇలా మాట్లాడవు.
నా తల్లిదండ్రులు నాకు ఎలా నేర్పినారో నాకు తెలుసు, సరేనా?
నేర్పోళ్ళు అవుతే అలా
దారిపోయే దానయ్యల్లా వచ్చి నాకు చెప్పినారనుకో ఇట్టిట్ట పీకి అట్టట్ట పడేస్తా.
పీకడం ఒకటే వచ్చి నీకు బ్రెయిన్ లేదు, అర్థం చేసుకుని మనుషులు చెప్పారు ఏంటనేది అర్థం
అమ్మో నీ బ్రెయిన్ ఉండబట్టి ఈ బొచ్చి రింగులు రింగులు తిరిగింది.
అది తెలుస్తుంట.
అదే అదే నీకు అదే అదే నీకు అవును బ్రెయిన్ ఉండబట్టి.
ఎండ వచ్చింది చెప్పాను కాబట్టి నీకు అర్థమవుతలేదు, రింగులు తిరుగుతుంది అనుకుంటున్నావు. నీకులా ఏసీలో నీటిలో ఉండలేదు మేము, అర్థమవుతుందా?
అమ్మ మేము ఏసీలో ఉంటాం అయ్యా, తెల్లార్లు మేము ఏసీలోనే ఉంటాం మరి.
మరే ఏసీలో ఉండడం వల్ల నీకు అంత స్మూత్ గా ఉంటుంది అనుకుంటున్నావు నువ్వు.
అవునవును ఏసీలో ఉండబట్టి బొచ్చిట్టు.
ఆ ఆ కటింగ్లు ఇవి ఇవన్నీ డబ్బులన్నీ ఇల్లుగా తగలేసుకుంటున్నారు, అర్థమవుతుందా?
అవును ఇప్పుడు నీకు బొచ్చు లేదని బాధపడుతున్నావా ఏంది?
వచ్చేందుకు లేదు నాకు, సరిపోదా?
నీకు బొచ్చు కావాలంటే నేను ఇగ్గి తీసుకొచ్చి తగిలిస్తా.
నాకు అవసరం లేదు, అదేం పట్టుదల కాదు.
బాధ కదా ఈ సోదేంది నాకెందుకు చెప్తున్నావు?
అర్థం అర్థమవుతుందా? నువ్వు వచ్చేట్లాడితే ఈ అర్థం అయ్యే అయ్యే మార్చుకోమంటున్నాను నువ్వు పంచులు, అర్థమవుతుందా?
పంచలా?
ఆ ఏసీ డైలాగ్ ఏంటి సెట్ అవ్వట్లేదు నువ్వు.
నేను పంచి కట్టుకొని ఏం రాలేదు, నేను కళ్ళు ఇలా పెట్టుకొని చూసుకో కింద నుంచి పోయేదాకా.
ఉమ్. పంచి కట్టుకుని రమ్మని అంటలేదు, డైలాగ్ వేసింది కుదరట్లేదు అంటున్నా.
ఏ కుదరట్లేదా
ఏ ఏ ఏ రెండు బట్టతల నాది హెయిర్ ఇస్తాను అంటున్నావు నువ్వు.
అంటే నా హెయిర్ నువ్వు ఏసీలో అంటున్నావు కదా.
హెయిర్ అంటే నువ్వు తగలేసుకుంటున్నావు, ఏసీలో ఉంటున్నావు వల్ల నువ్వు రింగులు తిరిగింది అంటున్నావు కదా. ఎండ వచ్చినోడికి తెలుస్తుందా బాధ?
సరే నీకు ఎండ వచ్చింది కదా, నాకు వర్షం వచ్చిందిలే మాకు తెలియదులే, మీ వర్షాకాలంలో ఉన్నాం కానీ దెంగే ఇక్కడ నుంచి.
ఆ నీకు రో రో- రోజు వర్షం కదా.
ఎండ వచ్చింది కదా, నాకు వర్షం వచ్చిందిలే మాకు తెలియదులే, మీ వర్షాకాలంలో ఉన్నాం కానీ దెంగే ఇక్కడ నుంచి.
ఆ నీకు రో రో- రోజు వర్షం కదా, నీకు రోజు వర్షమే.
ఫస్ట్ దెంగేరా నువ్వు ఇక్కడ నుంచి.
అదిగో మాటలు సరిగ్గా రమ్మని చెప్తున్నానా?
అబ్బా దెంకెళ్ళి అబ్బా, ఎలా పోతే నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను, నేను మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తా, ఎర్రగడ్డ మెట్రో.
చేసింది నిన్ను తీసుకెళ్ళాలి, ఇలా మాట్లాడుతుంది ఈ అమ్మాయిని ఇలాగ ఆడేయాలండి.
సరే ఫోన్ చేయి మరి, నన్ను తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్కి. నా మరి బొక్క బొక్క ఎందుకు అనుకున్నప్పుడు దెంగే ఇక్కడ నుంచి వెళ్ళు వెళ్ళు.
ఇది మళ్ళీ నాకు అది బొక్క ఏంటి మారు ఇప్పుడు ఏమన్నా చెప్తుందంట, మళ్ళీ ఆ దాటం తింటావు నువ్వు, నీవెవరో తీసుకొచ్చారేంటి అని ఆ దాటం నన్ను తింటాడు, ఇదేంటి అక్కడ తీసుకొచ్చారా బాబు ఈ పోరు నన్ను తింటుందని అంటాడు.
ఆ ఏదారా ధర కాదయ్యా డాక్టర్ అనాలా, తరగాలయ్యా డాక్టర్ అనాలా.
డాక్టరే అంట, నువ్వు అర్థంగా తీసుకోవట్లేదు అని అంటాడు. డాక్టరే అంట, నువ్వు అర్థంగా తీసుకోవట్లేదు
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఆయన డమ్మీ డైమీ తీసుకున్న డైలాగులే
అమ్మో నాకు అర్థం కాదు. నీ తెలుగుకి, నీకు, నీ ప్యాంటుకి, నీ షర్ట్కి, నీ జుట్టుకి, నీ మైండ్కి అంతా నమస్కారం స్వామి.
వద్దులే మాకు నమస్కారం.
అసలుగా నాకు ఒక్కరో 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 బుర్ర ఉంది. ఆ బుర్రలో దూరి ఆ బుర్ర ఆ బుర్రలో ఉన్న గుజ్జంతా నువ్వు లాగే మాక మైండ్ తిని నా దిమాగ్ ఖరాబ్ చేయగాక. అసలుకి మింటల్ దాన్ని నేను. దెంగిందంటే పైనకి వెళ్ళి భరతనాట్యం చేస్తారు, దెంగిందంటే పైనకి వెళ్ళి భరతనాట్యం చేస్తారు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
నువ్వు మారవు, నువ్వు నువ్వు చెప్పినా మారవు.
నీ మారును ప్లీజ్.
నువ్వు చెప్తుంటే తిరిగి మారతలేదు నువ్వు, అర్థమవుతుందా?
గో గో గో.
సరే నీ ఇష్టం మరి, చెప్పే వరకు చెప్పాను.
సరే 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 పో పో.
నువ్వు ఇప్పటికన్నా మారితే మారు, అర్థమవుతుందా?
వెళ్ళటిలో టిల్లు లేదు మడ్డ లేదు, ఎల్లు నాకు నుంచి.
అదిగో ఇంక నీకు చెప్పలేం తల్లి, నీ మాటలు వినగలలేదు.
హాయ్ అండి, పూర్ణిమ. నాకైతే తెలీదు వాడు. నేను ఏదో రీల్ చేసుకుందామని కారు కాడికి వచ్చినా, మీకు తెలుసు కదా పూరి యూట్యూబర్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ లో ఉంటుంది. ఆ రీల్ కోసం అని వచ్చిన. వాడి లవర్ ఎవరో ఆ మింటల్ ఎవరో మనకైతే తెలీదు. సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా ఇచ్చి పడేయండి.